గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శరవేగంగా సాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా 18వ డివిజన్ లో సోమవారం పలు అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టారు. 1,40,00,000 వ్యయంతో నిర్మిస్తున్న సీసీ రోడ్లు, డ్రైన్లకి స్థానిక ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు, టీడీపీ జనసేన నాయకులు, కార్పొరేటర్ అధికారులు పాల్గొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా గుంటూరులో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలియజేశారు. సకాలంలో పనులు పూర్తి చేసి నగర ప్రజలకి పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
సచివాలయం సిబ్బందికి ఒకసారి మనం ఎమ్యూనిటీస్ ఎవరు ఏడుగొందుల సందు, అదే విధంగా అడపా బజార్ లో రోడ్స్, డ్రైన్స్ వేసుకోవడం జరిగింది. కల్వర్ట్స్ కూడా వేసుకోవడం జరుగుతుంది. వాటికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇది ఎప్పటి నుంచో ప్రజలందరూ ఆకాంక్షిస్తున్న కళ, ఎప్పటి నుంచో ఈ రోడ్ అవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. లాస్ట్ ఇయర్ లోనే ఇది శాంక్షన్ అయినప్పటికీ ఇప్పటికీ కూడా దీనికి ఏ విధమైన వర్క్ నోచుకోని పరిస్థితి కనపడతా ఉంది. అయితే ఈ రోజు మనం రాగానే కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఇలాంటి పెండింగ్ వర్క్స్ అన్నిటి మీద కూడా దృష్టి పెట్టి త్వరితగతిన వీటన్నిటిని పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాము. కాంట్రాక్టర్స్ అందరూ భయపడి వెనక్కి తగ్గిన పరిస్థితుల్లో వర్క్స్ బిల్స్ రావట్లేదని బాధపడుతున్న క్రమంలో ఈ రోజు వాళ్ళందరికీ కూడా సానుకూలంగా వారిని చెప్పుకొని వారికి శాంక్షన్ చేపిస్తామని హామీ ఇచ్చి ఈ రోజు ముందుకు తీసుకొచ్చే పరిస్థితి తీసుకురావడం జరిగింది. సో అదే ప్రాసెస్ లో ఈ రోజు అడప బజార్ లో రోడ్డు వేసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదే విధంగా ఏడుగొందుల సందులో కూడా రోడ్డు అండ్ డ్రైన్స్ వేసుకోవడం జరుగుతుంది. దగ్గర దగ్గర 1,40,00,000 రూపాయల వర్క్స్ ఇది కూడా చాలా ఫాస్ట్ గా బెనిఫిషియర్స్ అందరినీ కూడా పిక్ చేసి వాళ్ళకి వెంటనే కూడా ఏ హామీ అయితే బీసీలకి రుణాలు ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందో ఆ ప్రాసెస్ కూడా జరగడం చాలా ఫాస్ట్ గా జరుగుతుంది. అది కూడా.